ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీకు ఏ పని చేసినా కూడా కలిసి రావడం లేదా? అయితే ఇలా చేయండి, తప్పకుండా మీకు కలిసి వస్తుంది. అదేంటో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా బెల్ని ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఈ కలియుగంలో మంచి చెడు అనేది రెండు ఉంటాయి. భగవంతుడు మనకి ఏదైతే చెడును సృష్టించాడో ఆ విధంగానే మంచిది కూడా సృష్టించాడు. ఒకవేళ చెడు చేసినా దానికి సంబంధించిన పరిహారాన్ని కూడా మరి దేవుడే మనకి ఇచ్చాడు, లేదంటే పెట్టాడు అని చాలామంది అనుకుంటూ ఉంటాం. చాలామంది జీవితంలో ఎంత సంపాదించినా ఎంత కష్టపడినా వారికి అదృష్టం అనేది కలిసి రాదు. దీనికి కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా నవగ్రహాల దుష్టగ్రహాల సమస్యలు ఏవైనా సరే, అదేవిధంగా హోమక్రియ, మంత్ర తంత్ర యంత్రాలు ఇలాంటి వాటికి కూడా పరిహారం అనేది భగవంతుడు సృష్టించి పెట్టాడు. మరి ముఖ్యంగా పన్నెండు రాశుల వారిలో చాలామందికి నాగదోషం అనేది సాధారణంగా ఉంటూ ఉంటుంది. మరి ఈ నాగదోషంలో అనేక రకాలు ఉంటాయి. కర్కోటస నాగదోషం, శంఖపాల, ఇలా పన్నెండు రకాల నాగదోషాలు ఉంటాయి. ఎన్ని దోషాలు ఉన్నా వాటికి పరిహారాలు మాత్రం తప్పనిసరిగా ఉంటాయి. ఇలా ఈ దోషాలు ఉన్నప్పుడు కళ్యాణం కాకపోవడం, ఆర్థిక సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. మన జాతకంలో ముఖ్యంగా రాహు ప్రాబ్లం ఉంటే ఈ నాగదోషం అనేది తప్పకుండా ఉంటుంది. మరి ఇలాంటి దోషాలకు పరిహారం ఏంటి? వెండి తాయెత్తులు కానీ రాగి తాయెత్తులు కానీ తీసుకొని మంగళవారం లేదా ఆదివారం ఏదైనా మంచి రోజు చూసుకొని రెండు రాగి చెంబులు తీసుకొని ఒక చెంబులో నీళ్లు, మరొక చెంబులో పాలు తీసుకొని ఒక పుట్ట దగ్గరికి వెళ్ళి చెంబులో నీళ్లు చల్లి పసుపు కుంకుమ వేసి అగరవత్తులు దీపం వెలిగించాలి. మీరు తెచ్చిన పాలు ఏవైతే ఉన్నాయో మీ గోత్రనామాలు తలుచుకుంటూ మీ సమస్యను తలుచుకుంటూ ఆ పాలను పుట్టలో పోయాలి. ఆ తర్వాత ఆ పుట్ట చుట్టూ పదహారు ప్రదక్షిణాలు నాగదేవతను తలుచుకుంటూ చేయాలి. పూర్తయిన తర్వాత మంచిగా మీ మనసులో ఉన్న ఈ విషయాన్ని చెబుతూ దండం పెట్టుకోండి. ఆ తర్వాత ఆ పుట్ట దగ్గర నుంచి మనం పసుపు కుంకుమ వేసిన దగ్గర కొద్దిగా మట్టిని తీసుకొని మనం తీసుకుపోయిన తాయెత్తులు అక్కడే నింపి దాన్ని మూత పెట్టి అక్కడ ఉన్న అగరొత్తుల పొగ చూపించి మెడలో వేసుకోవాలి. అది వేసుకున్న పదహారు రోజుల తర్వాత మీరు అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. కాబట్టి తప్పకుండా మీరు ప్రయత్నించండి. ఈ చిన్న పని ఇది పెద్ద విషయం ఏమి కాదు. కాబట్టి మీకు ఆర్థిక సమస్యలు లేదంటే ఏ పని చేసినా కూడా కలిసి రాకపోతే మీరు ప్రయత్నించండి. ప్రయత్నించి చూడండి, తప్పకుండా ఫలితం వస్తుంది. Thank you thank you for watching.